సార్ నమస్కారములు. మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్. మాది వీరవరం విలేజ్, తురుమామిడి, బురదమామిడి నుంచి ఇరువురు గ్రామ ప్రజలం మేము ఈరోజు మాట్లాడుకొని దలుచుకుంటున్నాము. గవర్నమెంట్ని మేము కోరుకునేది ఒకటే, మేము సచివాలయానికి వెళ్ళాలన్నా సరే, ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే, ఏ గర్భిణీ స్త్రీల్ని తీసుకురావాలన్నా సరే, ఏ జబ్బు జ్వరాలతో ఉన్న ప్రజల్ని మేము ఇటుగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్. సుమారుగా వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు భాగ్యలక్ష్మి గారు మేడం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము 3-4 సార్లు దరఖాస్తులు ఇచ్చాం సార్. కోరుకుంటా వచ్చినప్పుడు కూడా ఇక్కడ తీసుకొచ్చి మేము చూపించడం అనేది జరిగింది. మేము దీనికి బ్రిడ్జి త్వరలోనే మేము చేకూరుస్తామనేసి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు రోణంకి గోపాలకృష్ణ గారు సార్ ఉన్నారు సార్. అప్పుడు కోరుకొండ 2-3 సార్లు వచ్చారండి. వచ్చినప్పుడు ఆ సారు కూడా మేము దరఖాస్తులు అనేది ఇవ్వడం జరిగింది సార్. ఆ సార్ కూడా మాకు చెప్పారు, 2-3 రోజుల్లో మేము అవి పై అధికారుల వాళ్ళకి తెలియజేసి మీకు న్యాయం చేకూరుస్తామనేసి చెప్పారు సార్. కానీ మాకు ఇప్పుడు దాకా ఏ రెస్పాన్స్ రాలేదు. వైఎస్ఆర్ ప్రభుత్వం పోయేసి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది సార్. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మాకు ఏ రెస్పాన్స్ అవ్వట్లేదండి. మొన్న వచ్చిన మేస్తరు తుఫాను కారణంగా మొత్తం కొట్టుకెళ్ళిపోయింది సార్. ఈ ఆస్తి అంతస్తులు మొత్తం. ఈ నష్టపరిహారం మాకు మేము నష్టపరిహారానికి పెట్టేసి ఆ సచివాలయానికి తీసుకెళ్ళి పెడదామన్నా సరే మేము ఈ గడ్డవే దాటుకుంటూ రావాలి సార్. సుమారుగా మేము ఉన్న ఆ సైజులోనే మేము వస్తుంది. ఇక్కడ నుంచి ఆ పీకల దాకా వస్తుంది సార్ ఆ గడ్డ దాటాలనేసి అంటే. అందుకే మేము గవర్నమెంట్ని, మేము ఇప్పుడున్న ప్రజా ప్రతినిధి నాయకుల్ని కూడా మేము కోరుకుంటున్నాము. మేము కలెక్టర్ వారిని, పిఓ వారిని, మొత్తం ఎమ్మెల్యే ఎంపీలని మొత్తం కోరుకుంటున్నాం సార్, మాకు న్యాయం చేకూర్చాలి. సుమారుగా ఇక్కడ నుంచి ఒక 5-6 గ్రామాలు ఉన్నాయండి. తురుమామిడి, బురదమామిడి, వీరవారం, కుడుములు, సుర్తిపల్లి, కొత్త ఊరు అటుగా పోతే అలాగా ఉన్నాయి సార్. చాలా గ్రామాలు ఉన్నాయండి. బురుగుబయలు, వీరవరం కూడా అలాగా కలిసిపోయి ఉన్నాయి సార్. మేము ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా సరే, మేము ఏ బండ్లతో రావాలన్నా సరే, అంబులెన్స్ ఏ బండి బైకులు తీసుకురావాలన్నా సరే మేము ఇక్కడ నుంచే మేము ఇటుగా ఇలాగా వస్తాం సార్. మాకు హాస్పిటల్కి రావాలన్నా సరే ఇప్పుడు జబ్బులు జ్వరాలతో చాలామంది తల్లడిల్లిపోతున్నారండి గ్రామాల్లో సార్. మేము ఇక్కడ నుంచి రావాలనేసి అంటే మేము ఈ గడ్డ దాటుకుంటూ రావాలి సార్. దీనికి మాకు గవర్నమెంట్ కూడా రెస్పాన్స్ తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారనేసి మేము కోరుకుంటున్నాం సార్. ఈ గవర్నమెంట్ నుంచి కూడా మళ్ళీ ప్రజాప్రతినిధి నాయకులు కూడా మమ్మల్ని ఆదుకుంటారనేసి మేము కోరుకుంటున్నాం సార్. మేము ఇరువురు గ్రామ ప్రజలము వచ్చేసి మేము మా బాధల్ని మేము మీకు తెలియపరుచుకుంటున్నాం సార్. Thank you అండి, ఉంటాం సార్, ధన్యవాదాలు సార్. సార్, ఇదే సార్ మాకు కోరుకొండ నుంచి వీరవారం, తురుమామిడి, బురదమామిడి గ్రామాలకు వెళ్ళే రోడ్డు సార్ ఇది. ఇదిగోండి సార్, మేము బైకులు ఇలాగ దాటిస్తున్నాము. పెద్దగడ్డ వచ్చేటప్పుడు అయితే కష్టం సార్. ఈ 2-3 రోజుల్లో మోస్తరు వర్షం ఈ కురిసేసి కొంచెం తగ్గినందుకు ఇలా బైకులు కూడా దాటిస్తున్నామండి. ఇది సుమారుగా చాలా లోతుల్లో ఉంది సార్. ఈ కింద నుంచి వస్తే అటుగా రోడ్డు స్ట్రైట్గా వెళ్ళాలనేసి అంటే మాత్రం అక్కడ నుంచి చాలా కష్టం అయిపోతున్నాం సార్. ఏదేమైనా కానీ మాకు కొంచెం చూసుకొని మాకు న్యాయం చేకూరుస్తారనేసి మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం సార్. మాకు దయచేసి న్యాయం చేకూరుస్తారనేసి కలెక్టర్ వారిని, పిఓ వారిని, ఎమ్మెల్యేలు, ఎంపీలని, మేము ప్రజాప్రతినిధుల్ని కూడా మేము కోరుకుంటున్నామండి. ఇదిగోండి సార్, ఇదే సార్ మాకు పెద్దగడ్డ అండి. మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము ఇక్కడ నుంచే, మాకు ఇది ఒకటే ఉంది సార్ దారి, ఇటు అటు లేదండి మాకు. Thank you sir, ఉంటాం సార్, ధన్యవాదాలండి.